శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే రెండు రకాల వడియాలు పెడతాను. ఈ వడియాలకి పెద్ద పని కాదు అంటున్నాను, కానీ కొంచెం పని అనుకోండి, పెద్ద ఖర్చు కాదు, చక్కగా అందరూ పెట్టుకోవచ్చు. ఎలాగ అంటారా, చెప్పేస్తాను. మరి చక్కగా పచ్చి బీర పొట్టుతో వడియాలు పెడతానండి. మరి ఇంతకుముందు ఒక వారం రోజులు అవుతుంది ఎండబెట్టేసానండి బీర పొట్టు. ఆ బీర పొట్టుతో, ఎండు బీర పొట్టుతో వడియాలు పెట్టాను. పెట్టే విధానం చూపించాను. ఎండిపోని ఈ రోజుతో అయితే చక్కగా ఎండిపోతాయి. 4 రోజుల కిందట పెట్టాను. ఇది పచ్చి పొట్టుతో కూడా పెట్టుకోవచ్చు. మరి ఎండబెట్టే పెట్టాలా అనుకుంటారు కదా, నేను ఈ బీరపొట్టు ఎండబెట్టేసింది ఉంచేసానండి ఒక వారం రోజులు. ఎందుకంటే ఇడ్లీకి పప్పు వేసుకున్నప్పుడు కొంచెం పిండి తీసి పెడదాంలే అని దీన్ని ప్రత్యేకంగా పప్పు వేసి పెట్టడం అంత అవసరం ఏముంది అని చక్కగా నేను దోశలకి పప్పు వేసాను. అప్పుడు చక్కగా పప్పు ఉంచుకుని ఆ రాత్రి మర్నాడు పప్పు మిక్సీ పట్టేసి అందులో వేయవలసినవి వేసి మరి ఎండబెట్టేసుకున్న బీరపొట్టు వడియాలు పెట్టడం చూపించి వీడియో తీసి పెట్టాను. అవసరం అనుకుంటే చూడండి. ఈ రోజైతే పచ్చి బీరపొట్టుతో పెడుతున్నాను. అంటే ఎండబెట్టిన దాంతో పెట్టుకోవాలా అనుకుంటారు కదా, నేను చెప్పడం మర్చిపోయాను. పచ్చి బీరపొట్టుతో కూడా పెట్టుకోవచ్చండి అని చెప్పలేదు. ఇదిగో పచ్చి బీరపొట్టు చక్కగా బీరకాయలు చెక్కితే మరి మనకి ఇలా పొట్టు వస్తుంది కదా, ఈ పొట్టుతో నేను వడియాలు పెడతాను. అలానే కాలీఫ్లవర్ తీసుకొచ్చారండి మా వారు. చక్కగా మొగ్గ ఇలా తురిమేసుకున్నాను చూసారా. చక్కగా ఈ కాలీఫ్లవర్తో కూడా వడియాలు పెడతాను. ఈ రెండిట్లో వేసే ఐటము ఒకటే. చక్కగా పావు కేజీకి కొంచెం ఎక్కువ మినపప్పు ఎప్పుడు తెల్లవారుజామున నానబెట్టేసానండి. నానిపోయింది, కడిగేసానా, పొట్టు తీసేసాను. అలానే ఈ పొట్టు కూడా ఒక డజన్ వడియాలు అవుతాయి. ఇందులో వేసే ఐటెం తోటి ఇందులో కూడా వేసి పెట్టుకుంటే ఒక డజన్ వడియాలు వస్తాయి. ఈ వడియాలు కూడా కారపూసలా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇప్పుడు పొట్టు వడియాలు కానీ, అలానే కాలీఫ్లవర్ వడియాలు కానీ, ఇలానే మరి ఈ పొట్టు వడియాలు అయినా కానీ మనకి అన్నంలోని నలిపేసుకుని కలుపుకొని మరి తింటూ ఉంటే కరకరలాడుతూ ఎంతో బాగుంటుందండి చక్కగా. అలాగా అలా ఉన్న పొట్టుని ఇదిగో ఈ పొట్టుని ఇలా మిక్సీ పట్టేసాను కొంచెం చూసారా. ఇప్పుడు ఇది మనం మినప్పిండి మిక్సీ పట్టుకుని కలుపుకోవాలి. అందులోకి కావాల్సింది ఉప్పు, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇలాగా ఈ 4 వేసి మిక్సీ పట్టేసానండి. ఇది ఇప్పుడు కొంచెం పొట్టు ఉంది కదా, ఒక డజన్ వడియాలు అవుతాయి అంటున్నాను కదా, అందులో కూడా వేస్తాను. ఇప్పుడు కాలీఫ్లవర్ వడియాల్లో కూడా ఇదే వేస్తాను. అలానే బీరపొట్టు వడియాల్లో కూడా ఇదే వేస్తాను. మీకు చూపించాను కదా. ఇప్పుడు ఈ పొట్టుతో మిక్సీ పట్టేస్తానండి. అది కూడాను అంటే చూపించడానికి మీకు ఉంచాను అన్నమాట. కాలీఫ్లవర్ తెచ్చిన తర్వాత శుభ్రంగా మొగ్గల్లా తీసేసుకుని చక్కగా గోరువెచ్చటి నీటిలో ఉప్పు పసుపు వేసి దేవేసి మరి అలా తురిమేసాను అన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇలా తురిమేసాను. ఇది కాలీఫ్లవర్ మొగ్గ, ఇది తురిమేసుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసి అలానే ఈ ఉన్న పొట్టు కూడా మిక్సీ పట్టేసి ఈ వడియాల పిండి కలిపి పెట్టే విధానం మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇదిగోనండి, చక్కగా ఇలా మిక్సీ పట్టేసాను అనమాట. ఇందాక పట్టాను కదా, అంటే కిలో బీరకాయల పొట్టు ఇది.
ఇందులో సరిపడే పిండి వేసుకోవాలి అంతే తప్ప ఇది ఏమి కొలతలు ఉండవండి. నేను పాడు చేయటం ఎందుకని ఇలా చేస్తాను. ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చు. ఈ బీరపొట్టు అనేది అసలు పాడైన అవసరం లేదు. చక్కగా ఇది ఇలాగ అయింది కదా. ఇప్పుడు మినప్పిండి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోనండి, అంటే మెత్తగానే ఉండాలి, కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. చక్కగా సరిపోతుందండి ఇది. ఇప్పుడు కొంచెం మిగిలింది పొట్టులో వేసేసుకుందాం. మళ్ళా ఇంకో గిన్నె పట్టేసుకుంటాను, ఎందుకంటే కాలీఫ్లవర్ ఉంది కదా అందులోకి. చక్కగా ఇప్పుడు ఇందులో మరి మినప్పిండి వేసేసుకున్నాం కదా, అలా కొద్దిగా జీలకర్ర వేయిందే ఏది బాగోదండి. వడియం అంటేనే జీలకర్ర వేయాలి. మరి వేగుతున్నా మనం తింటున్నా మంచి సువాసన వస్తుంది అన్నమాట. చక్కగా ఇప్పుడు ఇది కలిపేస్తాను. ఇలాగా కలిపేసుకుని నేను పట్టుకెళ్ళండి. పైన నాకు మైకా కవర్ ఉందన్నమాట. ఆ కవర్ పైన వదిలేసాను. అన్నీ ఎండలో ఎత్తూ ఉంటాను, పైకి పట్టుకెళ్ళటం వస్తామని అవ్వదని చెప్పి వెళ్ళి దాని మీద పెట్టేస్తాను అనమాట. ఎండొస్తే మా పాపం పైన ఉంటారండి మాకులాగే రెంట్కి, ఆవిడ నేను చెప్పనవసరం లేదు, మరి ఎండలో పెడుతూ ఉంటారన్నమాట. చక్కగా చూసారా ఎంత బాగుందో పిండి. అంతేనండి. ఇలాగా మనం ఇలా కొంచెం కొంచెం ఇలా బిళ్ళల్లా పెట్టేసుకుంటే 2 రోజులు పడుతుందండి. కొంచెం ఎండలో ముదిరితే మరి గబగబా ఎండిపోతాయి, కానీ ఇప్పుడు మరి కొంచెం టైం పడుతుంది. అయితే మీకు నేను చెప్పేది ఏంటంటే, మరి ఎండాకాలం మనకి పాడు చేసుకోము బీరపొట్టు. చక్కగా నేను ఇలా పెట్టేస్తూ ఉంటాను. మనం వర్షాకాలం అది అయితే అలాగా పెట్టలేము. ఇలాంటి వడియాలకి మంచి ఎండ ఉండాలి. చక్కగా ఇది బాగా సన్నగా తురిమేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కూడా నేను ఇదిగో పచ్చిమిర్చి పేస్టు చక్కగా ఇదిగో పొట్టు ఉంది కదా, ఇందులో కూడా కొంచెం పేస్ట్ వేస్తున్నానండి. చక్కగా అంతే అయిపోయింది. ఇప్పుడు అంటే అన్నీ రెడీ చేసేసుకున్నామే అనుకోండి, మనకి చేసుకోవడం అనేది చాలా సులువు. చక్కగా కొంచెం నీళ్లుగా ఉన్నా మనకి చెమ్మగా ఉన్నా ఏం పర్వాలేదు, కానీ పెట్టుకున్నప్పుడు రౌండ్గా పెడితే తాటగా అయిపోతాయి, తర్వాత ఆరటానికి లేట్ అవుతుంది. అందుకు మినప్పిండి గట్టిగా మెత్తగా ఆడుకోవాలి తప్ప గట్టిగా పలసగాను ఆడేయకూడదు, బాగా గట్టిగాను ఆడేయకూడదు. అప్పుడు ఇలా ఉంటుంది అన్నమాట. చూసారా ఎంత బాగుందో పిండి ఇది చూడ్డానికి. చక్కగా పైకి వెళ్ళి నేను పెట్టేస్తానండి. ఇలాగా ఇలా పెట్టామనుకోండి అంతే, ఇలాగా కవర్ మీద పెట్టేస్తానన్నమాట. ఇప్పుడు ఇది పొట్టు, మినప్పొట్టు కూడా పాడైనండి నేను. 4 రోజులు పడుతుంది మనకి. ఇంకోసారి నానబెడతామన్నప్పుడు ఉంచి అది ఇది కలిపేసి చక్కగా నేను పెట్టేస్తానన్నమాట. వడియాలు ఎప్పుడూ మాకు పొట్టు వడియాలు ఉంటాయి.
ఏంటంటే కారపూసలాగా చాలా బాగుంటాయి. తినాలంటున్నారని కాదండి, రుచి కోసం కూడా తింటాం మేము. ఏం చేస్తాను శ్రద్ధగా చక్కగా ఇంతేనండి, ఏమీ పెద్ద అట్టాసం ఏమీ లేదు. చక్కగా పెట్టేసామనుకోండి, చక్కగా అదిగో చూసారా, ఇంతే. ఇది అంటే కొంచెం మినప్పిండి ఎక్కువే ఉండాలండి దీనికి, ఎందుకంటే ఎండిపోయిన తర్వాత విడిపోతాయి గమ్ముని. అదే కనుక కొంచెం పొట్టు ఎక్కువ ఉందనుకోండి జిగురు విడిపోదు, ఒడి చక్కగా ఉంటుందన్నమాట. జిగురు పట్టుకుని స్ట్రాంగ్గా ఉంటుంది, లేదంటే విడిపోతుంది. అందుకు మినప్పిండి ఎక్కువ వేసుకోవాలి. చూసారా, చక్కగా ఇలా పెట్టేస్తానండి. మూడు కూడా చక్కగా కలిపేసానండి. జీలకర్ర ఇందులో వేసానండి, ఇందులో కూడా కొంచెం జీలకర్ర కలిపేసి పెట్టేసాను అనుకోండి. మరి పైకి వెళ్ళి పెట్టేసి వచ్చి మీకు మళ్ళీ నేను అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను సుమా.
చూసారు కదా, 3 రకాల వడియాలు. ఇవి కాలీఫ్లవర్ చక్కగా మరి తురిమేసాను. చూసారు కదా ఏమేసానో చూసారు కదా, బీరపట్టు ఆ తురుముకున్నది మళ్ళీ మిక్సీ పట్టాను. ఏమేసానో చూసారు కదా, మినప్పొట్టు వస్తుంది కదా, మరి మనం మినప్పిండి వేసుకుంటాం, అది ఏమీ వృధా చేసుకోని అవసరం లేదు. అది ఓ డజను లేకపోతే 15 వడియాలు అవుతాయి, అది కూడా పెట్టేస్తానండి. మరి ఎండిన తర్వాత ఈ క్లియర్గా ఇగోనండి అని చూపిస్తాను వేయించి. మరి ఇది చూసి అది చూడాలి అనుకున్న వారు ఎదురు చూస్తూ ఉండండి. ఎందుకంటే మీరు కాలీఫ్లవర్ తెచ్చుకుంటారు కూరకి, కొంచెం అలా పెట్టుకుని చూడండి ఎంత బాగుంటుందో, మరి చాలా బాగుంటాయి. అలాగే బీరపొట్టు పాడేస్తారండి, పాడేసి దాంతో చేసుకోమని చెబుతున్నాను, మంచి ఆరోగ్యం కాబట్టి అలా చేసుకోండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.